కాదు వినోద్.
ఒక ఫే కదా.
ఒక ఫే. ఏమైరా నాయన ఏమన్నా పని చేసే పనులు అవుతుంది చూడు. ఏమమ్మీ? ఏ ఉన్నాను అట్లే. వినోద్, ఈ ఐడియా అస్సలు అనుకోలేదు నువ్వు ఇట్లా చేస్తావని.
మరి ఎట్లా చేస్తాను?
తెలకే ఊకుస్తుంది, అందుకనే నీకు అప్పగించింది.
ఏంటంటే నీ తిక్క పండ్లు ఇక్కడ.
ఇక్కడ రండి అమ్మ, రండి, టైం అవుతుందిరా నాయనకి.
కాదు తిక్కదనా, లోపల తీస్తే పైన పడిపోదా? యావి తీసే చూడండి, ఇవి తీస్తే ఇప్పుడు దీనికి సపోర్ట్ లేదు, అన్ని కింద పడవా?
ఏం ఉండాలి ఇంకా కొంచెం, మరి లేవు, టైం అవుతుంది వినోద్.
ఇప్పుడు ఈ పైన దానికి సపోర్ట్ యాది, కింద డొల్లా.
ఏ కట్లు తీస్తే అవే మరి సరే అవుతాయి, ఇవే కట్లు వాడుకుందాం.
అబ్బాయి ఏం అప్పుడే వేరే డ్రెస్ వేసుకొచ్చుకుంటావమ్మా?
ఓయే అన్నీ తెచ్చుకున్నాను, ఒకటి కూడా తెచ్చుకోలేదు.
ఏడిది?
గంటే
నాకు తెలిసి ఏదో ఒకటి మర్చిపోతావని.
తెస్తావా?
తెస్తావా? తేఫాము,
వాకలేసి వచ్చాను చూడు, తెలిసే పాప.
నన్ను పోతాను రా. లేదురా, నన్ను పోతాను రా.
ఇదే ఉందిరా. Hi hello friends, welcome back to our channel Ismart Bharathi Vlogs. ఎలా ఉన్నారండి వీడియోస్ అంతా బాగున్నారా? ఇంకా దాదాపు అంటే మాత్రానికి మన ఛానల్లోనైతే మాత్రంకి 6.5-7 నెలలు కానీ వస్తున్నదబ్బా. వీడియోస్ అయితే చేయలేదు, వీడియోస్ అయితే రాలేదు. ఇంకా రోజే ఊరికి వచ్చామన్నమాట మేము. ఇంకా ఇన్ని రోజులు అయితే అమ్మోళ్ళ ఇంట్లో ఉంటే కదా, డెలివరీ అయిన తర్వాత తిరిగి అయితే మరి మన ఊరికైతే వచ్చినబ్బా. ఇంకా వస్తుంది ఇంట్లోకి అయితే అన్నం అయితే చేసి పెట్టానే. ఇంకా చికెన్ తెచ్చుకుందాం అనిపించే అందుకు చికెన్ అయితే తెచ్చుకునేమే. మీతో మాట్లాడినట్లు ఉంటుంది అట్లా. అంతలో వచ్చి రేపటి నుండి ఇస్మార్ట్ భారతి ఛానల్లో కూడా వీడియోస్ అనేది చేస్తాను అనమాట. ఇంకా అదే చేసుకునేలాగానే చికెన్ అయితే ఇంట్లో చేసుకునేలాగానే చేస్తాను అనమాట. అదేదో మీతో మాట్లాడుతూ రేపటి నుండి వీడియోస్ వస్తాయి అని చెప్పడానికి అయితే ఇట్లా మిద్ది పైన అయితే మాత్రానికి సింపుల్గా నా పొయ్యి అనేది ఇట్లా సెట్ చేసుకున్నాను అనమాట. పొయ్యి ఎట్లా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. ఇంకా రేపటి నుండి అయితే మన ఛానల్లో కూడా వీడియోస్ వస్తుంటాయి అబ్బా, చూసి లైక్ చేయండి ప్లీజ్ అండి. ఇంకా ఇప్పుడైతే మాత్రం పొయ్యి అయితే బాగా అంటుకునేదే, అంటుకున్నప్పుడు నూనె కూడా వేసానే, నూనె బాగా కాగింది.
నిదానము.
నూనె బాగా కాగేది మరి. మిద్ది పని చేస్తుంటే ఎంత సంతోషంగా ఉండదు నాకైతే. ఎన్ని రోజులైందో ఇట్లా చేయాలా చేయాలనుకుంటే ఉంటాను, కానీ ఇంకా కడుపుతో డెలివరీ అయ్యి ఇంత గ్యాప్ వచ్చింది అనమాట. నేనైతే మాత్రానికి ఏం స్పెషల్ లేదు, ఇంట్లోకి చేస్తున్నాను అనమాట. రోజేనండి ఊరికాడ నుండి వచ్చింది. ఇంట్లో అంతా ఆడవాడవే ఉన్నాయన్నమాట సంసారము. అన్నీ సర్దుకొని వస్తే తర్వాత అన్నీ సర్దితి బండలు అన్నీ కడుక్కొని బూ చేసే తలకల్లా ఐరక్క చీబువా చీబువా అనుకోసనేది అనమాట. అదేదో చీబు అంటది, ఇంక అంతలో వచ్చి చేద్దాంలే అనుకోసనని చికెన్ అయితే తెచ్చుకునేమన్నమాట. మైరా పాపకి చికెన్ చీబు అనేది భలే అలవాటు. ఐరా బొగ్గే గీస్తుంది, గీసినప్పుడు మరి అట్లా నోట్ల కన్నా పెట్టుకుందిగా.
ఏయ్
మిమ్మల్ని పైకి తోలక రావడమే తప్పు మాది.
ఇకరా
ఉన్న దాంట్లోనే సర్దుకొని పోవడం అంటే చాలా ఇష్టము. అందులో వచ్చి ఈరోజు పైన వాతావరణము బాగున్నది. తూములు తూములు వచ్చాయి, తూములు దండిగా కనిపించవేమో ఇప్పుడు తూముల కాలము
ఇంట్లో ఏడుగాని వస్తాయి.
కనిపించవు. మాము యమునూరులోనే అప్పుడు జిర్రిమండ అని ఉండదులేండి, ఆడ బాడుగుంటిమి. అది తిక్కలము దండికి కాస్తుండాడ, తూములు కూడా భలే వస్తుండే. అట్లే తిక్కలం తీసి
తిక్కలం అంటే వయ్యారి బామ్మ చెట్టు పేరు, అదే అనుకుంటా.
ఆ అల్లం ఉంటుంది అనమాట. ఇట్లా తీసి పట్ట పట్ట కొడుతుంటే కానీ దాంట్లోనే ఒకటే దొరుకుతుంది. ఎన్నొట్టు ఉంటుంది ఇట్లా జర్రమనే తలక పోతుండే తూనీగులు అన్నీ, తూములన్నీ. మీకు అర్థమైన అయితే తూనీగులు, మేమైతే తూములు అని అంటాం.
మేము అదే తోకకు దారం కట్టేస్తుంటుంది,
దారం కట్టి మరి దాంతో కొద్దిసేపు ఆడుకోని ఇంకోటి దాన్ని తోకే ఇట్లా తినిపిస్తుంటే మీకు గుర్తున్నది నీకు?
తినిపిస్తుండలేదు, అదే పట్టుకుంటుండే ఆటోమేటిక్గా. ఇంకా కొంతసేపటికి పాపం
ఎలా నానే పట్టించుంటే నానైతే
బాగా టార్చర్ చేస్తుంటే పాప చిన్నప్పుడు ఒకటి పాపము, ఇప్పుడు పాపం అనిపిస్తుంది.
బాగా ఆడుకుంటారు. ఇప్పుడు
ఇప్పుడు అవుట్ని అడిగే వాళ్ళే లేరు.
అడిగేవాళ్ళు లేరు. అంతలో వచ్చి కొంచెం తక్కువ ఉన్నట్లుండదు కదా.
ఏమో ఇంకా. సో హెబ్రి అడిగినందుకైతే చికెన్ తీసుకొచ్చాం ఫ్రెండ్స్. సో ఎలాగో రేపటి నుంచి వీడియోలు చేస్తామని చెప్పనికి చెప్దా. బేబీ హెబ్రి డాడీ బొగ్గులు వదిలేనా, నువ్వు రాస్తే పర్లేదు, తింటేనే మాకు సమస్య.
అదే రాసినట్లు ఉంటుంది, తిన్నట్లుంటుంది. అయ్యమ్మ కథ మనకి.
దబగ్గుమంది తింటుంది.
అట్లా రాసిన ఏం చేస్తావంటే అన్న అంటే రాసానని అర్థం అనమాట, రాసుకుంటానని అర్థము. పైకి తోలుకురాకూడదు. ఏమంటే ఆడ అవ్వ నువ్వు సతాయిస్తారని పైకి ఎక్కించుకునేమే. పాపనైతే చిన్న పాపనైతే అవ్వ ఎత్తుకునింది, అత్త అయితే పని పోయింది. మా అత్త వచ్చినాక మా అమ్మ మా అమ్మ వచ్చినాక ఎంత సంబరం పడుతుంది చూడండి.
ఐరా, ఓ ఐరా, ఐరమ్మా,
హెబ్రీ డాడీ షీబువా షీబువా.
ఐరా ఇటు చూడేగా. చిబు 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 మమ్మీ నీకు.
తిందామా? తిందామా వద్దా? ఓకే. వద్దొద్దు, గరం తిరగద్దు.
కరెంట్ తిరగద్దు, మా కండ్లు తిరుగుతాయి. ఐరా తిరగకూడదు, కూర్చొని ఆడుకునండి అందరూ.
బాబాయమ్మ ఎరక్క అవి పోయి ఉమ్ముతాదిరి.
ఓమా
చికెన్ తిన్నుకొచ్చారా బేబీ?
ఐరా రాయరా అమ్మ తిద్దుతారు రాయరా అంటే కాదు,
కాదు పాపకు తీసింటే
అది మగ్గల్లా ఏం కాదులే. కారం కారం చేద్దాం తిని వద్దులేమో అయినాక.
తీ లేకుంటే లేదులే. తర్వాత
టీషర్ట్ ఏం తెచ్చలేము మనం, వద్దులేమో.
ఫెయ్యి గింత గిన్నె దేఫో తీసేకి ఏం తెచ్చలేకు. గిన్నె అవమ్మా ఎవరికి ఇచ్చిరమ్మా అది?
ఎవరికి ఇచ్చారు అంత గుండుగా?
ఆడాడే ప్రశస్త గీసిన దాన్ని గీతలు గట్ల గీసినట్టు అది.
అక్క
అక్క అక్క పేగి కాదు. అక్క అను, అక్క అను, అక్క అంటాడే ఎబ్రి అక్క. షబాష్.
వినోద్,
ఈ అమ్మ నేను కాడే కింద పడి చూడుగా. తాపో గిన్నె తాపో.
అల్లం కొత్తిమీర దంచింది లేదు, ఊరికన్నుంటే అల్లం కొత్తిమీర కొనుక్కొని వచ్చానే, ఇంకా తర్వాత దంచుదాంలే అని ఇంత పైకైతే తెచ్చుకునేనే. అప్పుడప్పుడే దంచేసుకుని భలే బాగుంటుంది, మంచి వాసన వస్తుంటుంది అల్లం కొత్తిమీర.
ఫ్రిడ్జ్లో పెడితే అల్లం కొత్తిమీర ఏమవుతుంది బేబీ?
ఏం కాదు,
మరి అంత దొంచేటికి పెడతా, ఫ్రిడ్జ్లో పెట్టి అవసరం వచ్చినప్పుడు తీసి దొంచుకునొచ్చు.
అంటే పిల్లలు ఊకున్నారు కదా వినోద్, అప్పుడప్పుడే దంచుకునే నాకు టైం ఉండాలి కదా, అందుకోసమనే నేను ఒకసారి దంచి పెట్టుకున్నామా అని.
ఓ
ఇట్లా బాగా నూనెలానే ఇట్లా కొంచెం బాగా మగ్గితే టైం ఎక్కువసేపు పడుతుంది లేదు, నీళ్ళు కారం వేసినాక నీళ్ళు వస్తే. లెగ్ పీస్ వచ్చింది వినోద్ నీకోసంగా.
లెగ్ పీసులు ఇంకా మా పాప లెగ్ పీసులు తినే అలవాటు, ఇంకా తినేకి రాదనమాట. మామూలు ముక్కలు ఒకటే తింటది. ప్రశస్తకు ఒక్కటే మా ఇంట్లో లెగ్ పీసులు తినేది.
ఓమ్మా అదే ఆ బాబాయ్ అమ్మకి అమ్మ గిన్నె.
అయ్యయ్య అమ్మ కదివిరా తినలేక తీస్తుంటే తినాలకు కుదిరండి కదా ఇంతసేపు నాకు ధ్యాస లేదు.
అన్నీ నువ్వే అంటావు, ఏమన్నా అంటే మరి ఫీల్ అవుతావు. ఇప్పుడు కనొస్తావేమో సూతమ్మా నీకు ఒక్కటికైనా కనపడట్లేదే.
గిడికే వచ్చేస్తుంది.
ఆ కనపడలేండి వాటితోని.
ఓ అయ్ సూపర్ సూపర్.
ఓ హైలైట్ అమ్మా, అదిరిపోయిందిలే, నువ్వు ఆర్టిస్టు సూపర్.
ఆడుకుంటే మా పాప అంత బాగా ఆడుకునే వాళ్ళే లేరు. తీడి చేస్తా అంత తీడి చేస్తుంది మా పాప కదా ఇరా. ఒప్పుకున్నా శబాష్ బిడ్డ నువ్వు. అవ్వ ఈరోజు అవ్వని విడిచిపెట్టొచ్చావు కదా ఇరా.
నువ్వేంటి డ్యాన్స్ చేస్తావు అనవసరంగా, మళ్ళీ ఏడుస్తుంది.
కాకెంత బాగా కూర్చున్నది చూడు వినోద. పొయ్యి అంటుకుంటే ఎంతసేపు కాదు గ్యాస్ మీద కంటే పొయ్యి మీద చక్కన అయ్యేది వంటలు. ఎందుకంటే మనం చక్కన దెండికి కట్టలు పెట్టుకుంటామా అది మండే, అది ఇంకా ఆటి వరకు ఉంటుంది అటు వరకే మంట మండేది గ్యాస్. పొయ్యి అయితే ఎక్కువ కట్టలు పెట్టుకుంటాం చక్కన అయిపోగొట్టుకుంటాం. ఏమంటే ఇప్పుడు ఈ గాలి వస్తుంది,
ఈ గాలి వస్తుంది,
అయినా ఈ పొద్దు గాలి తక్కువ
అవునా?
అయినా గాలి వస్తుంది.
గాలి ఎక్కువ ఉన్న ప్రాబ్లం ఏం లేదు, ఇంకా బాగా అంటుకుంటుంది కదా.
అంటుకోదు ఫస్ట్.
ఫస్ట్ అంటుకో, తర్వాత అంటుకుంటుందిలే.
దాంట్లో ఆడ అంటుకుంటే అది గడ్డి పెట్టలేమనగా ఆడ మేర చిన్న చిన్న కట్లు పెట్టి కట్లు పెడితే
ఏయ్
ఓమా ఐరా
<laughs>
మా ఇంట్లో అందరికీ చికెన్ అంటే చాలా ఇష్టము. మా ఐరాకు కూడా అట్లా వచ్చేదన్నమాట పోలిక కదా ఐరా.
తీసేటట్టుంటే పాపకి మరి.
ఓమా
మేము
చికెన్ బూతే తినరా? తీస్తా పాప కొంచెం
యాక్చువల్గా మా పాప కారంతో చికెన్ తినలేదనమాట, తింటా కానీ తక్కువ.
తక్కువ.
సో ఇట్లా కారం వేయక ముందర వాళ్ళ అమ్మ తీస్తుంది.
కొంచెం ఉప్పు పసుపులాన కొంచెం కొంచెం మగ్గించి తీస్తే తింటుంది అనమాట, బాగా తింటుంది ఇష్టపడి.
ఆ షారుగునే కొంచెము ఆ నీళ్ళు.
వేస్తున్నా.
ఇప్పుడు కాదు, బూలే కది.
ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు రండి.
సర్లే సర్లే,
కాదు
ఇప్పుడు వస్తాయిరా, ఇప్పుడే వస్తాయి, ఇప్పుడే.
ఇసుక పడుతుంది ఏమన్నా ముయ్యి తొందర. అదగా గిన్నె ముయ్యి, చేతిలో పాప చేతిలో ఉండేది.
ఇక్కడ తప్ప.
పిల్లలు తిరలాడి తిరలాడడానికి ఉసుకు చల్లుతారు ఖచ్చితంగా. కారం వేసింది మాకి. మాకి అంటే ఇంకోటి ఉండదు దీంట్లో. భారతి యాక్చువల్గా తినదనమాట. అంటే తింటుండే, బాగానే తింటుండే డెలివరీ అయినా కూడా, కానీ తినకూడదని వాళ్ళ అమ్మ చెప్పింది అనమాట.
ఇంకొంచెం కారం వేస్తా, ఏమంటే పులుసు చేయాలి కదా,
ఓకే, నీళ్ళు పోస్తే కారం తగ్గుతుందని.
కారం తగ్గుతుంది అందుకోసమని. ఇట్లా ఈరోజు అన్నీ తెచ్చానే నేను, ఒకటి ఒకటి మర్చి వచ్చాను. కారము మిరపకాయలు దంచిచ్చి పెట్టినవి కారము ఇంటికాడే మర్చి వచ్చాను అనమాట. ఎప్పుడు నన్ను ఎక్కువ అయితే కారం మిరపకాయలు దంచించిన కారం ఎక్కువ వాడేది.
ఇప్పుడు నేను జొమాటోకి పోతాను కాబట్టి వచ్చేటప్పుడు తీసుకొని రావాలా.
వచ్చేటప్పుడు తీసుకొని వస్తాడు వినోద్. ఇంకా ఆ లోపల మా అమ్మకి ఫోన్ చేసి చెప్తాను, మా తీసి పెడుతుంది.
అది ఆ ఉల్లిగడ్డలు దానికి అడ్డుకున్నావు చూడు, అవి చూడు, అవి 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 అవి
సరిగ్గా కనపడవు వినోద్ ఇక్కడ నాకు అంతే. కడవలో నీళ్ళు వేసాం కదా, చెంప నీళ్ళు ఇవా దూరం ఉన్నాను మా పొయ్యి కాడ.
దూరమనండి దూరమనండి.
ఐరకుడు దూరం ఉన్నానంటే ఒక్క పడతలే మరి కవదా. మీ బాబాయ్కి దగ్గరకుంటే నచ్చదు, పులిసే కావాలంటాడు ప్రశస్త.
పులుసా
అంతా కొంచెం దగ్గరికైనాక దంచి పెట్టుకున్న అల్లం కొత్తిమీర కొంచెం గరం మసాలా ఒకటి వేసుకున్నాం.
నన్ను ఏమంటారంటే నా సలహా, అవి లాస్ట్కి అయినట్టు దంచినవి గరం మసాలా కానీ ఆ మసాలా కానీ ఇప్పుడే వేస్తే బాగుంటుందని నా అంచనా.
ఉడుకు పట్టినాక వేస్తే బాగుంటుంది కదా.
అదే ఉడుకు గట్ల ఉడుకు పట్టినాకే దింపే ముందు వేయద్దు, నా సలహా, నా విన్నపం.
రాలేదులే, సరే సరేలే. ఏ లేదు
అమ్మా నీవేమమ్మా పని లేని పని పెట్టుకున్నావు కదమ్మా, ఎందుకు కడవ నీకుతుంది?
బాబా
వినోద్ పాప బొగ్గు మొక్కలు కట్టించుకునేదిగా,
ఇదేమ్మా ముక్కు చూపి.
ముక్కుకి చెవులు కట్టించుకునేది ప్రీతకి ఎట్లా అవుతుందిగా.
తీసుకో.
చికెన్ అయితే ఉడుకు పట్టింది. దానిలో కొత్తిమీర వేస్తా.
ఒకే గద్దే చూడు, అది ఎన్నిసార్లు వచ్చారో నాకు భూమినప్పుడు ఒకటే తనది.
ఏ కలుపుతాను కదా.
ఎడిది కలుపుతావో, చేసే విధానమే రాంగు.
ఏ వినదు ఊపుకుని వినదు అట్లా అనద్దు. ఇంకా ఈ ఉడుకు పట్టే తలకలేదు. మా చిన్న పాపనైతే మరి పండబెట్టి వస్తాను అనమాట. ఏడుస్తుండే అవకాడ పాలిచ్చి పండబెట్టి వస్తుంది. ఈ లోపల అయితే మాత్రానికి బాగా ఉడుకు పట్టేదే. వస్తుంది చూడుగా. నేను ఇంకో ఈరోజు అంతేలే, ఎప్పుడైనా పైకి వస్తామంటే కానీ మీ కథ ఉంటుందిలేండి. ఎట్లా చేసినా చూడు, మాకు మళ్ళీ ఎంత నీట్గా పెట్టింటి.
ఉగీతనేసే అలవాటు ఏడిది నీకు?
లేదు లేదు లేదు, అటు చూడుగా.
ఇట్లా ఇట్లా
అట్లా ఎలా అట్లా ఎలా అంటే ఇట్లా కదా, ఇట్లా.
అట్లా
ఏమైనా మసాలాలు మొత్తం బయటికి ఏం పోకుండా లో మూత పెడితే అట్లే ఉంటాయి.
సరిపోయేదిలే.
సరే సరే. కాదు, ఈడు తింటావా ఇట్లా తింటావా?
ఏడ తింటే బాగుంటుంది అంటావు?
ఇదే తింటా, బువ్వ వేసుకోవచ్చు కాబట్టి.
కింద మరి వేసుకొచ్చుకున్నా.
మరి కిందికి పోదాం అంటే కిందికి పోదాం.
లేదు, ఇటుకు వేసుకొచ్చుకుంటా.
బోడి వేసుకోవచ్చుకో తల్లకి. పాపకు ఒక గిన్నె తీసుకోండి, భూ కనిపిస్తా పాపకి. చిబు బాగుందే, ఎట్లున్నది?
మరి బొగ్గులేంటి తింటావు? మరి ఇసుకేంటి తింటావు? బొగ్గేంటి తింటావు? రాళ్ళేంటి తింటావు? మొన్నేంటి తింటావు?
నువ్వు అన్నిట్లా నా ఒకటే అంత చిబు.